ఆరవ వచనం చూద్దాము.
నా దేవా, నా ప్రాణము నాలో కృంగి ఉన్నది.
నా దేవా, నా ప్రాణము నాలో కృంగి ఉన్నది, కావున యోర్దాను ప్రదేశము నుండి, హెర్మోను పర్వతము నుండి, మీసాను కొండ నుండి
కావున యొర్దాను ప్రదేశము నుండి, హెర్మోను పర్వతం నుండి, మీసారు కొండ నుండి నేను నిన్ను జ్ఞాపకం చేసుకొనుచున్నాను.
నేను నిన్ను జ్ఞాపకం చేసుకొనుచున్నాను.
నీ జలప్రవాహ ధ్వని విని కరడు కరడును పిలుచుచున్నది.
నీ జల ప్రవాహధారల ధ్వని విని కరడు కరడును పిలుచుచున్నది.
నీ అలలన్నీయు నీ తరంగములన్నీయు నా మీదుగా.
నీ అలలన్నీయు నీ తరంగములన్నీయు నా మీదుగా పొర్లి పారుచున్నవి. ఇక్కడ ఈయన ఎక్కడున్నాడంట? హెర్మోన్ హెర్మోను కొండ మీద ఉన్నాడంట. అక్కడి నుంచి మనకి అదొక నైన్ థౌసండ్ ఫీట్ హైట్లో ఉంటుంది. అక్కడ నుంచి మనకి యోర్దాను నది పారుతుంది. యోర్దాను నది పారి అక్కడ డెడ్ సీ డెడ్ సీకి అది కనెక్ట్ అయ్యి వెళ్ళిపోతుంది. డెడ్ సీలో ఏముంటుందంటే ప్రాణం ఉండదు, ఏ జీవి ఉండదు. కానీ యోర్దాను నదిలో అన్ని జీవాలు ఉంటాయి, అన్ని జీ జలరాశులు ఉంటాయి. అయితే ఈయన ఏమంటున్నాడంటే, నా జీవితం కూడా అలా యోర్దాను నదిలో నుంచి వచ్చి డెడ్ సీలోకి వెళ్ళిపోతుంది అని. అంటే ఇప్పటిదాకా నేను ఫలించి ఉన్నాను, కానీ నేను ఎటువైపు వెళ్తున్నాను? మరణం వైపే వెళ్తున్నాను, ఏం మిగలలేదు, జీవం లేదు నాలో అని ఈయన చెప్తున్నాడు. అలాగే మనం చూస్తే కరడు కరడుగా ఉంది. కరడు కరడుగా అంటే అలలు అలలుగా, అంటే వేవ్స్ వేవ్స్గా అన్నీ ఒకేసారి వచ్చి పడినట్టు. మనం కూడా అనుకుంటాం కదా, అన్ని ప్రాబ్లమ్స్ ఒకేసారి వచ్చి పడ్డాయి అని మనం అనుకుంటాం. అన్నీ ఒకసారి వచ్చి పడ్డాయి, నేను ఏం చేయను, నాకు ఎస్కేప్ అవ్వడానికి దారి లేదు, ఏం మార్గం లేదు, ఇంతేనేమో చీకట్లో అనుకుంటాం. కానీ అదే మూమెంట్లో మనము కూల్గా ఉండాలి, అదే మూమెంట్లో ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే నా ధైర్యం నా నుంచి వచ్చింది కాదు, కానీ ఆయన నుంచి వచ్చింది కాబట్టి, దీని నుంచి మనం ఈ చీకటి నుంచి నాకు దారి చూపించేవాడు ఆయనే కాబట్టి ధైర్యంగా ఉండడము అవసరమని ఇక్కడ మనకి దావీదు భక్తుడు చెప్తున్నాడు. అయితే ఈయన దీంట్లో నుంచి బయటికి ఎలా వచ్చాడు చూస్తే ఐదో వచనం చూద్దాము. నా నా ప్రాణమా, నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు?
నీవేళ కృంగి ఉన్నావు?
దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకను నేను ఆయనను స్తుతించెదను. అయితే ముందు దావీదు ఏం చేశాడంట? తన అంతరంగంలోకి చూశాడంట. ఇది మనందరికీ చాలా కష్టమైన విషయం. చుట్టూ ఉన్నది చూస్తాం కానీ మనలోది మనం చూసుకోము. మన కంట్లో దూలం పెట్టుకొని ఎదురు వారి కంట్లో నలుసు వెతుకుతాం. ఓకే, సో అంటే మనము మనది చూసుకోం కానీ ఎదురు వారందరిలో చూస్తాం కదా. అయితే ఈయన ఫస్ట్ ఏం చేశాడు? తన అంతరంగంలోకి చూసుకున్నాడు, తన సమస్య ఏంటని రియలైజ్ అయ్యాడు. ఇది తన సమస్య, ఇక్కడ కదా ఆయన ఎండిపోయి ఉన్నాడు, ఇక్కడ కదా ఆయన అవసరం అనేది సోర్స్ చూసుకున్నాడు. అయితే ఇప్పుడు తెలుసుకున్న తర్వాత ఆయన ఏం చేశాడు? యాక్సెప్ట్ చేసుకున్నాడు. మనం జనరల్గా చేసేది ఏంటి? మనల్ని మనం యాక్సెప్ట్ చేసుకోము.